తీరాలని మరిగే విరహం జతలు జరిపి చలికారడి స్వర్గాలను వీలు లింగికి పూలమిచ్చిన వేసన सुख दे छोट देना పాపం చింత తీర్చే గంట కోసం ఇంత కాలం ఎంత మంచి గంటు నా చూపు ఎక్కడ తొలికి తరుణం దొరికి

சைய ரெட்டிய அல்லத ரெடி ஆ இவத்து குரே திடித்தீரல நீ సంవత్సరాలు చేస్తున్నారు నీళ్ళు తాగుతామనే కుళాయి పీకేద్దామనే భోజనం చేశారా మరి చేతిలేటి శుభ్రంగా కడిగినట్టున్నాయి నీళ్ళు లేకుండానే మేము ఎప్పుడు టిన్ ఫుడ్ తింటాం టిన్ ఫుడ్ అదేటి బాబు డబ్బాకుడు పారి నుంచి వస్తుంది డబ్బాకుడా మందు పారి నుంచి వస్తుంది తెలుసు కానీ